SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. సినీ ప్రపంచంలో మనకు కనిపించే రంగుల వెనుక దాగిన కష్టాలెన్నో, విషాదాలెన్నో. ఈ అంశం గురించి చర్చించేందుకు మనతో ఉన్నారు ఈరోజు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
ముందుగా మీకు SHOAP టీవీకి స్వాగతం సార్. ముందుగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగబోతున్నాను సార్. నిషా జీవితానికి బానిసలై జీవితాన్ని విషాదంతో ముగించిన సినీ నటులు ఎందరో ఉన్నారు సార్. ముఖ్యంగా మన తెలుగు చిత్ర పరిశ్రమలో కూడా ఉన్నారు సార్. వారి గురించి ముందుగా మా ప్రేక్షకుల కోసం తెలియజేయగలరు సార్.
SHOAP TV ప్రసారాలను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి నా కృతజ్ఞతలను తెలియపరుచుకుంటున్నాను. తెలుగు సినిమా పరిశ్రమే కాదు, భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఎందరో మహామహులు, దిగ్గజాలైనటువంటి నటీనటులు గొప్ప పాత్రలను పోషించి ప్రేక్షకులను, ప్రేక్షక జీవితాలను ఎంతో ఉన్నతమైనటువంటి ప్రభావాన్ని చూపించినటువంటి చిత్రాలు చాలా ఉన్నాయి. కానీ ఆ యొక్క పాత్రలను పోషించినటువంటి నటీనటుల జీవితాలలో విషాదపు ఛాయలు అలుముకొని సగటు మనిషి కన్నా చాలా చిన్న జీవితాన్ని గడుపుతూ నిరుపేద శవాలై తరలిపోయినటువంటి సంఘటనలు గత చరిత్ర తిరగేసి చూస్తే చాలామందే ఉన్నారు. అలాంటి వారిలో తొలినాళ్లలో హాస్యనటుడు పంతొమ్మిది వందల నలభై యాభైలలో తన పారితోషికం లక్ష రూపాయలు తీసుకున్నటువంటి కస్తూరి శివరావు గారు పరమానందయ్య శిష్యులు చిత్రాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారి హీరోగా హాస్యనటి గిరిజను తొలిసారిగా కథానాయికగా పరిచయం చేసి నిర్మించినటువంటి చిత్రం. అది ఘోర పరాజయం పొందిన తరువాత ఆర్థికంగా కుప్పకూలిపోయినటువంటి కస్తూరి శివరావు గారు చివరి దశలో నాటకాలు వేస్తూ మద్యానికి విపరీతంగా బానిసై చివరి దశలో తెనాలిలో ఒక నాటకం ప్రదర్శిస్తూ తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో తెనాలి రైల్వే స్టేషన్లో ఒక అనాథ శవంలాగా చనిపోయి పడి ఉన్నాడు. చాలామంది చూచారు, ఎవరో దిక్కులేని శవం అని చెప్పి వెళ్ళిపోతే అక్కడ పాత తరం ప్రేక్షకులలో కొంతమంది గుర్తించి కస్తూరి శివరావు నటుడిగా పది మందికి తెలియచెప్పడంలో అక్కడ తలా కాస్త చందాలు వేసుకొని కస్తూరి శివరావు గారి యొక్క పార్థివ దేహాన్ని చెన్నై పట్టణానికి తరలించడం జరిగింది. ఇది ఒక విషాద కథ. నిషాలో విషాదపు జీవితాలలో కస్తూరి శివరావు గారిని ముందుగా చెప్పుకోవాలి. తరువాత మనం ఆరాధించి అభిమానించి అత్యంత ప్రతిభావంతురాలైనటువంటి మహానటి సావిత్రి వారి జీవితం కూడా ఈ ఈ కోవలోకి చెందుతుందని గతంలో సినీ విశ్లేషకులు మరియు ఎంతోమంది ఆ మహానటి మీద తీసినటువంటి చిత్రాలు కావచ్చు, మనం విన్న విషయాలను బట్టి ఆమె కూడా పద్దెనిమిది నెలలు కోమాలో ఉండి చివరికి అంత అందచందాలను ఒలకపోసినటువంటి మహానటి చివరికి ఒక ఎముకల గూడులాగా మిగిలిపోయి తరలి వెళ్ళిపోయిన సంగతి కూడా మనకు తెలుసు. అదేవిధంగా హిందీ చలనచిత్ర పరిశ్రమలో తొలినాళ్లలో సూపర్ స్టార్గా ఎదిగినటువంటి కుందన్ లాల్ సైగల్, కేఎల్ సైగల్ గారు కూడా, అదేవిధంగా నటుడు చంద్రమోహన్ నైన్టీన్ థర్టీ ఫోర్లో అమృత్ మంథన్ ద్వారా వి శాంతారాం గారు పరిచయం చేసినటువంటి నటుడు చంద్రమోహన్. ఈ కేఎల్ సైగల్ గాయకుడు, చంద్రమోహన్ నటుడు, వీరిరువురు కూడా ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే మద్యానికి బానిసలై చివరికి వారు కూడా ఆ విధంగానే తనువు చాలించినటువంటి విషయాలను మీకు తెలియపరచుకుంటున్నాను. కేఎల్ సైగల్ గారు నేటికి బాలీవుడ్లో వంద సంవత్సరాలు గడిచినా కూడా వారి పాటలు మనం నెమరు వేసుకుంటూనే ఉంటాం. ఆ విధంగా చాలామంది ఈ మద్యానికి బానిసై విషాదపు జీవితాలను ముగించుకుని వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. నిర్మాతలు, నటులు నిర్మాతలుగా మారినటువంటి తొలి సూపర్ స్టార్ మన తెలుగులో పద్మశ్రీ చిత్తూరు వి నాగయ్య గారు, భక్తపోతన, త్యాగయ్య, భక్త రామదాసు లాంటి చిత్రాలను నిర్మించి దర్శకత్వం వహించి నటించి సంగీతం సమకూర్చినటువంటి అత్యంత ప్రతిభావంతుడైనటువంటి చిత్తూరు నాగయ్య గారు కూడా దాన ధర్మాలు విపరీతంగా చేసి ముందు భవిష్యత్తును జరగబోయేటువంటి విషయాలను అంచనా వేయలేకపోవటం వలన వారు కూడా చివరికి ఎంజి రామచంద్రన్ గారు దగ్గరుండి వారి పార్థివ దేహాన్ని కూడా ఆ అంత్యక్రియలు చేయించడం జరిగింది. తరువాత మరొక తమిళ తొలి సూపర్ స్టార్ త్యాగరాజ భాగవతార్ గారు కూడా ఎన్నో గొప్ప చిత్రాలలో నటించి మెప్పించి హరిదాసు లాంటి చిత్రం మూడు సంవత్సరాలు ఒకే థియేటర్లో ఆడినటువంటి నట జీవితం గడిపినటువంటి భాగవతార్ గారు కూడా ఆ స్థాయిలోనే మరలిపోవటం జరిగింది. దీన్ని బట్టి మనం చాలామంది ఈ కోవలకు వచ్చినప్పుడు కూడా ప్రముఖులుగా ఈ కొద్ది మందితోనే మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే సగటు ప్రేక్షకుడు నటుడు లేదా నటిని అంతగా అభిమానించి ఆరాధించి తన సొంత బంధువుల కన్నా ఎక్కువగా మనసులో పెట్టుకునేటువంటి నటులు ఆ విధంగా తను చాలించడం అనేది విషాదమే.
ప్రేక్షకులు ఎంతగానో అభిమానించి ఆదరించే కథానాయకులు కావచ్చు, అట్లాగే హీరోయిన్స్ కావచ్చు, అర్ధాంతరంగా తనువు చాలించడం ఆత్మహత్యల ద్వారా లేదంటే హత్యకు గావించబడిన సంఘటనలు గతంలో చాలా చూసాం సార్, చాలా విన్నాం సార్. ఈ హత్యలకు ఆత్మహత్యలకు గల ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు సార్?
ఒక నటీనటులే కాదు, మానవ జీవితంలో తీసుకున్నటువంటి తొందరపాటు చర్యలు కానీ, ప్రేమ, పెళ్ళి ఈ రెండు విషయాల్లో కూడా ఫెయిల్యూర్స్ని చూసిన తర్వాత ఒంటరితనంలో అభద్రతాభావం చోటు చేసుకున్నప్పుడు జరిగే పరిణామాలు కొన్ని ఉన్నాయి. ఆ విధంగా ఆత్మహత్య చేసుకునేటటువంటి కోవలో మనం ప్రముఖంగా సిల్క్ స్మిత గారి గురించి చెప్పుకోవాలి. సిల్క్ స్మిత ఆమె తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాలలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఆమె ఎందరో యువకులకు కలల రాణిగా ఉన్నటువంటి సిల్క్ స్మిత జీవితం కూడా అర్ధంతరంగా ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయే ముందు రోజు ఇరవై రెండు తొమ్మిది తొంభై ఆరులో ఆమె ఒక స్వదస్తూరితో ఒక లెటర్ కూడా వ్రాసి చనిపోవడం జరిగింది. ఆ లెటర్లో సారాంశం, ఏడు సంవత్సరంలో వయసు నుండి చాలా పేదరికం అనుభవించాను, సినిమా పరిశ్రమకు వచ్చాను. నన్ను చాలామంది శారీరకంగా వాడుకొని నమ్మించి మోసం చేసినప్పటికి కూడా అంచెలంచెలుగా ఎదిగిన తరువాత నా యొక్క ఆర్థిక వనరుల మీద దెబ్బకొట్టి చిత్ర నిర్మాణంలో ప్రవేశపెట్టి నన్ను మోసగించినటువంటి నేపథ్యంలో ఈ ఒంటరితనం భరించలేక నేను ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నానని చెప్పి కూడా ఆమె ఒక లెటర్ రాసి చనిపోవటం జరిగింది. అదేవిధంగా మలయాళ నటి ప్రేమ ప్రేమ కూతురు శోభ శోభ మరెవరో కాదు, శంకరాభరణం చిత్రానికి ఛాయాగ్రాహకుడు కెమెరాగా పనిచేసినటువంటి బాలు మహేంద్ర గారి యొక్క ద్వితీయ వివాహంలో చేసుకున్నటువంటి శోభ పదహారు సంవత్సరముల వయసులో ఎన్నో గొప్ప చిత్రాలు నటించి అంతర్జాతీయంగా ఖ్యాతిని గడించినటువంటి ఆమె పంతొమ్మిదవ ఏట బాలు మహేంద్ర గారిని చేసుకున్న రెండు సంవత్సరాల పరిమితిలోనే ఆమె ఉరేసుకొని చనిపోవటం జరిగింది. ఆమె చనిపోయినటువంటి నాలుగు సంవత్సరాల వ్యవధిలో కూతురు మరణాన్ని తట్టుకోలేక మలయాళ నటి ప్రేమ ఆమె తల్లి కూడా ఉరేసుకొని చనిపోవటం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఆర్థిక ఇబ్బందులు, ప్రేమ ప్రేమ వికటించిన తరువాత తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయాలలో మరొక నటి ఫటాఫట్ జయలక్ష్మి. ఫటాఫట్ జయలక్ష్మి కూడా మన చలనచిత్ర దర్శకులలో సహాయ దర్శకుడిగా పనిచేసినటువంటి డి దశరథరామరెడ్డి గారి కుమార్తె. ఈమె చాలా అతి చిన్న వయసులోనే అంతులేని కథ చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకి మరింత దగ్గరైనటువంటి నేపథ్యం. ఆమె కూడా ఒక అగ్ర హీరోకు చెందినటువంటి సమీప బంధువైనటువంటి సుకుమారన్ అనేటటువంటి వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పినటువంటి మాటలు నమ్మి అతనికి పూర్తిగా స్వేచ్ఛ, ఆర్థిక వనరులు కట్టబెట్టి తను మోసం చేసిన తర్వాత ఆ ఫటాఫట్ జయలక్ష్మి కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవటం జరిగింది. అదేవిధంగా గిరిజ గిరిజ రావు బాల సరస్వతి ఇద్దరు హాస్యనటులే. గిరిజ ఆమె సొంత చిత్ర నిర్మాణం తలపెట్టి హిందీలో ప్రొఫెసర్ షమీ కపూర్ నటించినటువంటి చిత్రాన్ని నందమూరి తారక రామారావు గారితో భలే మాస్టర్ చిత్రం నిర్మించి ఆమె అత్యధికంగా నష్టపోయినటువంటి విషయం పాత తరం ప్రేక్షకులకు తెలిసిందే. తరువాత ప్రముఖ తమిళ తెలుగు దర్శకులు ఏసి త్రిలోక్ చందర్ దర్శకత్వంలో పవిత్ర హృదయాలనే చిత్రాన్ని నందమూరి తారక రామారావు గారు చంద్రకళ హీరో హీరోయిన్గా నటించినటువంటి చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించి అపారంగా నష్టాలు చూచి ఆ యొక్క ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి సన్యాసరాజు అనేటటువంటి నిర్మాత అనబడేటటువంటి గిరిజ భర్త పరారై వెళ్ళిపోయిన తర్వాత ఆమె అప్పుల వాళ్ళకందరూ కూడా ఆస్తులు అమ్మేసి చివరికి ఏకాకిగా అనాదిగా చెన్నై బస్టాండ్ స్టాప్లో చనిపోయి పడి ఉండటం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. ఇలా చూసుకుంటే ఎంతో గొప్పగా ఒక వెలుగు వెలిగి ఎంతోమంది ప్రేక్షకులకు రసజ్ఞతగా పంచిపెట్టి వారు మా మా యొక్క గొప్ప తారలుగా చెప్పుకునేటటువంటి ప్రేక్షకులకు ఒక విషాద ఛాయలలో నెమరు వేసుకునేలాగా వాళ్ళు తనువు చాలించినటువంటి నేపథ్యం చాలా విచారకరమని భావిస్తున్నాను.
సార్, ఇప్పటివరకు మీరు దాదాపుగా ప్రేమలో విఫలమైన నటీమణుల గురించి లేదా సినిమాలతో వచ్చిన నష్టాల ద్వారా ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ గురించి చెప్పారు సార్. కానీ దురదృష్టవశాత్తు యువ కథానాయకులు మనకి అప్పట్లో చూస్తే కనుక ఉదయ్ కిరణ్ సార్ టాలీవుడ్లో, బాలీవుడ్లో చూస్తే కనుక సుశాంత్ సింగ్ రాజ్పూత్, వీళ్ళు బల బలవన్మరణానికి పాల్పడటం జరిగింది సార్. చాలా బాధాకరమైన విషయం సార్. సో వీటి గురించి కూడా కొంచెం వివరాలు తెలియజేయగలరు సార్.
మన తెలుగు చలనచిత్ర కథానాయకుడు, అందాల నటుడు ఉదయ్ కిరణ్ అతి చిన్న వయసులో ముప్పై మూడు సంవత్సరాలకే ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి జీవితం వారిది. అదేవిధంగా బాలీవుడ్ నటులు సుశాంత్ సింగ్ రాజ్పుట్ వారు కూడా ముప్పై నాలుగు సంవత్సరాల వయసులోనే వారు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవటం ఉన్నటువంటి నేపథ్యం. అదేవిధంగా మరొక ప్రముఖ కథానాయకి, అందాల తార divyabharati, ఆమె కూడా పంతొమ్మిది సంవత్సరాల వయసుకే అనుమానాస్పదమైనటువంటి మరణం పొందినటువంటి వార్త, మరొకటి ప్రమాదవశాత్తు జరిగినటువంటి మరణంగా భావించబడుతున్నటువంటి మరొక వార్త. ఈ నేపథ్యంలో ఉదయ్ కిరణ్ తీసుకుంటే వెనక ఎలాంటి హీరో హీరోలు యొక్క సహాయ సహకారాలు కానీ, సినిమా నేపథ్యము కానీ, కులపరంగా సినిమా రంగంలో ప్రభావితం చేయగలిగినటువంటి నేపథ్యం కానీ ఉదయకిరణ్కు లేదు. కానీ అలాంటి నేపథ్యం నుంచి తనకు తానుగా స్వశక్తితో ఎదిగినటువంటి ఉదయకిరణ్ జీవితంలో అత్యంత విషాదకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయనటంలో ఎట్టి సందేహం లేదు. వాస్తవానికి నిజాలు మట్టిలో కాలగర్భంలో కలిసిపోవచ్చు, కానీ మనస్సాక్షిగా తెలిసిన వారందరూ మౌనంగా ఉన్నప్పటికి కూడా వాస్తవాలు తెలిసినటువంటి విషయాలు అందరికీ విదితమే. అతను ఊహించిన దానికన్నా గొప్ప జీవితాన్ని అనుభవిస్తున్నాను, అనుభవిస్తాను అనేటటువంటి నేపథ్యంలో ఒక ఆట విడుపుగా జరిగినటువంటి ఒక ప్రక్రియ అతని జీవితాన్ని పూర్తిగా కుదిపివేసి ఒక విషాద ఛాయలోకి నెట్టివేయబడినటువంటి చర్యగా దాన్ని మన మనస వాచ కర్మణ క్రియ నేనే కాదు, ఆంధ్రదేశంలో ప్రతి ఒక్కరు కూడా చెప్పకపోయినా మౌనంగా అదే మాట చెప్తారు. రెండవది, ఆ చర్య జరిగిన తర్వాత ఆ జీవిత జీవితం యొక్క పరిణామాలలో తాను ఊహించుకున్నటువంటి ఆ యొక్క చర్యను కాలం నెట్టి నెట్టివేయబడిన తర్వాత ఒంటరివాడుగా ఉండి సినిమా అవకాశాలు తగ్గుముఖం పడుతున్న సమయంలో తాను వివాహం చేసుకున్నప్పటికి కూడా ఎన్నో అవమానాలు, ఎన్నో అవరోధాలను తట్టుకోలేక ఒంటరి జీవితంలో తాను ఆత్మహత్య చేసుకొని చనిపోవటం అనేది జరిగింది. అదేవిధంగా సుశాంత్ సింగ్ ఆ యొక్క బాలీవుడ్ వర్తమాన నటుడు కూడా అంచెలంచెలుగా అనతి కాలంలోనే శిఖరాగ్ర స్థాయిలోకి ఎదుగుతున్నటువంటి సమయంలో కొన్ని చర్యలు, కొంతమంది వ్యక్తులు, దర్శక నిర్మాతలు, నటీ నటుల యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్స్లో చిక్కుకుపోయి తాను కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోవటం జరిగింది. అదేవిధంగా మరొక సీనియర్ నటుడు, మనం అందరం కూడా గౌరవించేటటువంటి నటుడు రంగనాథ్ రంగనాథ్ గారు కూడా వారు ఎన్నో గొప్ప చిత్రాలలో నటించి గొప్ప గొప్ప పాత్రలను పోషించి మెప్పించి వారు కూడా చివరికి ఆత్మహత్య చేసుకొని చనిపోవడం అనేది జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఈ యొక్క సినీ మాయా ప్రపంచంలో సినిమా రంగుల వలలో నటీనటులు ఎదగాలి ఎదగాలి అనే తాపత్రయంలో వేరొకరి యొక్క సహాయ సహకారాలను కోరుకుంటూ వారి యొక్క కోరికలు తీర్చడానికి కూడా వెనుకంజ వేయలేనటువంటి పరిస్థితుల్లో తల వంచి ఎదగాలనే ప్రయత్నంలో మోసపోయి ప్రేమ వ్యవహారాల్లో అతి కిరాతకంగా తిరస్కరింపబడి ఆస్తులు పోగొట్టుకొని అవకాశాలు పోగొట్టుకొని హత్యలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో మరొక ఉదాహరణకు హాలీవుడ్ నటి మ్యాన్రో, మ్యార్లిన్ మ్యాన్రో, ఆమె మన హిందీ నటి మధుబాల తరువాత మలయాళ, తమిళ, కన్నడ చిత్రాల్లో నటించినటువంటి విజయశ్రీ పంతొమ్మిది సంవత్సరాలకే ఆమె కూడా హత్యకు గురి కావించబడినటువంటి నటి. మన తెలుగు చిత్రాల్లో కూడా కొన్నిట్లో నటించింది విజయశ్రీ. విజయశ్రీ కానీ మరొక సీనియర్ అలనాటి దర్శకుడు రాజాచంద్ర వారిని కూడా హత్య చేయించబడి ఆయన కూడా మరణం పొందినటువంటి నేపథ్యం. అటు రాజాచంద్ర, లీలారాణి యొక్క హత్య, ఈ విధంగా రంగనాథు, ఈ వర్ధమాన నటులు ఆత్మహత్య చేసుకున్నటువంటి నేపథ్యంలో వారు విఫలులై మనందరికీ ఒక గుర్తుగా మిగిలిపోయి వెళ్ళిపోయినటువంటి సంఘటనగా మీకు తెలియపరుచుకుంటున్నాను.
తెరపై లక్షలాది అభిమానులను కలిగి ఉండి వాళ్ళకు వినోదాన్ని పంచుతూ ఉండేటువంటి కథానాయకులు కావచ్చు, కథానాయకులు కావచ్చు, తెర వెనుక కూడా సార్ మెరుగైన జీవన ప్రమాణాలు కలిగి ఉండాలని భావిస్తూ మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ అంశంపై మీ స్పందన తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.